పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు కల్పించాలి. 200 రోజులు కూలి కల్పించాలి. 200 ఉపాధి పనుల కాడ పూట తీసేయాలి. వర్ధిల్లాలి. వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధి హామీ చట్టాలు బడ్జెట్లను పెంచాలి. పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు ఉపాధి కూలీలకు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. గుడిసెవాసులకు పట్టాలు ఇవ్వాలి. గుడిసెవాసులకు పట్టాలు. ఈరోజు దేశవ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇవాళ ఉపాధి కూలీలకు ఆ పని ప్రదేశాలలో పనిముట్లు కానీ కూళ్ళు కానీ కూలీలకు పడక చాలా ఇబ్బందులు పడతారు. కానీ గతంలో కూలీలు కానీ పని ప్రదేశాలలో టెంటు కిట్టు కానీ ప్రతి ప్రదేశాలలో నీళ్ళ సౌకర్యం ఉండేది. ఈరోజు అసొంటిది ప్రభుత్వం ఎలాంటి అంచెలు పెట్టలేదు. కాబట్టి పోయిన కూలీలు 200 రోజులు పని తినాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 600 రోజులు 200 రోజులు పని దినాలు 600 కూలీ కట్టేయాలని చెప్పేసి కొలత లేకుండా వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పని ప్రదేశాలలో జాబు కార్డులు సుధా ప్రతి ఒక్కరికి జాబు కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఉన్న జాబు కార్డులు సుధా కొలతలలో మిస్టేక్ అయి చాలామంది కూళ్ళు పడక ఇబ్బంది పడుతుండ్రు. పని ప్రదేశాలలో వీళ్ళు ఎన్ని రోజులు కూలీ అయితే పని చేస్తుండ్రో ఫోటోలు దిగే వరకు అంత టైం గుంజుతుంది. కానీ అలాంటివి అని ప్రభుత్వం ఎత్తేయాలి. బడ్జెట్లో సుధా ఈసారి తగ్గేయటం జరిగింది. 85 కోట్లే చేసి 200 కోట్లకు పెంచాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి నా పేరు గుమ్మటల రాములు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
మేము కలెక్టర్ ధర్నాలు చేస్తున్నాము. మా పేద నిరుపేదలందరూ వ్యవసాయ కార్మిక సంఘంలో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న ప్రతిదీ వీళ్ళు గవర్నమెంట్ ఏమని చెప్పిందంటే 6 హామీలు ఇచ్చిండ్రు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టిస్తాము, మీకు ఉపాధి హామీ పనిలో రెగ్యులర్గా పెడతామని చెప్పిండ్రు. ఎప్పుడు కూడా రెగ్యులర్గా జరగట్లేదు. ఈ జరిగిన వాటికి కూడా వాళ్ళు కూళ్ళు కరెక్ట్గా కట్టియట్లేదు. 60 రూపాయలు 70 రూపాయలు అట్లా పడుతున్నాయి. పడ్డా కూడా ఇంకొక 2-3 నెలల నుండి వాళ్ళ పెండింగ్ బిల్లులు అట్నే ఆగి ఉన్నాయి. ఎవరు కూడా అడిగితే పట్టించుకోవట్లేదు. దీన్ని దయచేసి ఆ పెండింగ్ బిల్లులు వేసి మాకు రోజొచ్చి 600 రూపాయల కూలి కల్పించాలి. మళ్ళీ మా పేదలందరినీ గుర్తించి సర్వే చేసి వాళ్ళందరికీ మీరు ఇందిరమ్మ ఇండ్లు అందేటట్టు చూడాలని, మహాలక్ష్మి పథకం అని చెప్పేసి మన సీఎం గారు పోయి గద్దె మీద కూర్చున్నాడు మా అందరితో ఓట్లు వేయించుకొని, కానీ అది ఏ జిల్లాలో ఎక్కడ కూడా చేసింది లేదు. ఈ ఉచిత బస్సు అని చెప్పేసి బస్సు పెట్టి మాకు మమ్మల్ని తన్నించుకోవడానికి చేసింది తప్ప ఆయన మాకు చేసింది ఏం లేదు. దయచేసి మీరు అందరూ మాకు కోరేది ఏంటంటే సీఎం గారు మాకు మీరు ఇచ్చిన హామీలలో మాకు ఉపయోగపడేటి, మహిళలకు, పేదలకు, దళితులకు ఉపయోగపడేటి మీరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం వ్యవసాయ కార్మిక సంఘంగా. మీరు అది మాకు అమలు చేయాలి. మీ లీడర్లే వాళ్ళకు అనుకూలం ఉన్న వాళ్ళకి ఇచ్చుడు కరెక్ట్ కాదు. అట్లా చేస్తుండ్రు ఊర్లల్లో, అది చేయొద్దు. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్వే చేసి వాళ్ళకు అందజేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంకొకటి దయచేసి ఆ డ్రోన్ కెమెరాలు మాత్రము పెట్టొద్దు. అక్కడ ఫోటో దించితేనే అది అక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తామంటే, ఒకవేళ ఆడవాళ్ళు డబ్బున చిన్న అవసరాలు వాడి బయటికి వెళ్ళిపోతే అక్కడ ఫోటోలు పడకుంటే వాళ్ళకు కూలి ఇవ్వని అంటుండ్రు. అలాంటివి జరగకుండా మీరు అందరు కరెక్ట్గా తీసుకోవాలి, కరెక్ట్ నిర్ణయాలకు తీసుకొని పేదోళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నా పేరు అంబాల స్వరూప, నేను వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ మెంబర్ని.